దేవునికి స్తోత్రం కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో మన తండ్రి అయినటువంటి దేవునికి యేసుక్రీస్తు ద్వారా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. అమ్మ, మీరు అందరూ బాగున్నారా? సంతోషంగా ఉన్నారా? మీ అందరి కొరకు మేము అనుదినం కూడా ప్రార్థన చేయడానికి మా ఫోన్ నెంబర్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఎవరైనా కష్టాల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా ప్రార్థనకి బైబిల్ గ్రంథంలో చాలా విలువ ఉంది కనుక ప్రార్థన ద్వారా తప్ప దేని ద్వారా కార్యాలు జరగవని ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారే మనకు బోధించారు. కనుక మీరు ఎవరికైనా ఎటువంటి ఇబ్బందులున్నా, సమస్యలున్నా మీ అవసరతల కొరకు మాకు టీం అనేది ఉంది. వారు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇప్పటికే చాలా కాల్స్ వస్తూ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ప్రార్థన కోరి ఉన్నారు. మా ప్రార్థన గుంపులో మిమ్మల్ని కూడా మీ పేరు జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసే అవకాశము ఉంటుందనే సత్యాన్ని తెలియజేస్తున్నాం. కనుక ప్రార్థన చేసుకునే ముందు ఈరోజు ఏడవ దినము ఏం చేయాలి, ఏడవ దినం ఏం చేయాలి అనేది చాలామందికి అర్థం కావట్లేదు. మరి ఏడో దినాన్నే పనులు పెట్టుకుంటున్నారు, ఏడో దినమే ఊర్లు ప్రయాణం పెట్టుకుంటున్నారు, ఏడో దినమే షికార్లకు పెట్టుకుంటున్నారు, ఏడో దినమే పార్కులకు పెట్టుకుంటున్నారు. కనుకనే మరి దేవుని యొక్క వాక్య భాగంలో ఏడో దినం మనం ఏం చేయాలి అనే విషయాలు పరిశుద్ధ గ్రంథం మనకి ఏం చెప్తుందనే విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. దానికి ముందు మనం ప్రార్థన చేసుకుందాం. మా పరమ తండ్రి మహోన్నతుడా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ ప్రత్యేక సమయంలో ఏడవ రోజు క్రైస్తవులకు ఒక మంచి రోజుగా, ఒక విలువైనటువంటి రోజుగా ఆదిలో నుంచి కూడా మాకు ఎన్నో పాఠాలు నేర్పుతూ నాయన మమ్మల్ని ఇంతగా బలపరుస్తూ, మాకు ఆరోగ్యం ఇస్తూ, బలమిస్తూ, మా కుటుంబాన్ని కోడి తన పిల్లలను ఎలాగైతే కాపాడుతుందో అలాగా మీరు మా కుటుంబాలను కాపాడుతూ ఉన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. నాయన, ఈరోజు పాఠం నేర్చుకుని చుండగా మీ తోడు కాపుదల మాకు దయచేయండి. ఎవరికైతే ఈ పాఠం అవసరమో వారు చక్కగా వీక్షించడానికి కృప అనుగ్రహించమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. వందనాలండి, అందరికీ వందనాలు. చాలా సంతోషం ఈరోజు మీ యందు నిలిచి మాట్లాడడానికి దేవుడు ఒక మంచి అవకాశాన్ని మాకు తెలియజేసి ఉన్నారు. కనుక ఈరోజు మరి బైబిల్ లేఖనం చెప్తున్నట్టుగా ఏడవ దినము ఏం చేయాలి, లేకపోతే ఏడవ దినము ఎక్కడి నుంచి వచ్చింది, కేవలం ఇది మనుషులు పెట్టారా, దేవుడు పెట్టాడా, ఎవరు పెట్టారు అనే విషయాలు మరి లేఖనం ద్వారా కొన్ని రుజువులు మనము చూసుకోవడానికి దేవుడు మనకి సహాయం చేస్తున్నాడు. కనుక ఏడవ రోజు అనేది చాలా ప్రాముఖ్యంగా మనకి కనబడుతూ ఉంటుంది.
దేవుడు సృష్టించినటువంటి మరి ఆరు దినాలు మరి లోకాన్ని సమస్తాన్ని సృష్టించినట్టుగా చూస్తాం. ఏడవ దినం అంటే బైబిల్ చెప్పేది విశ్రాంతి దినము. దేవాతి దేవుడు కలుగజేసిన తర్వాత విశ్రాంతి తీసుకున్నట్టుగా మనం చూస్తాం. ఆ విశ్రాంతిలోనే మనకు ఒక అద్భుతమైనటువంటి కార్యాలు ఉన్నట్టుగా పరిశుద్ధ గ్రంథం మనకి బోధిస్తుంది. అందుకనే ఆది కాండము రెండవ అధ్యాయము రెండవ వాక్యంలో మనం చూడగలుగుతాం. ఆది కాండము రెండో అధ్యాయము రెండో వాక్యములో ఆదిలోనే దేవుడు ఏడో దినానికి ఎంత విలువ ఇచ్చాడో మనకు కనపడుతుంది. ఆదామవ్వలు దేవుని ఎరగక ముందే, సరిగా తెలుసుకోకముందే వారికి చక్కగా ఏడవ దినం యొక్క విలువేంటో ముందుగానే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడ్డది. ఎందుకంటే అక్కడ ఏమని వ్రాయబడుతుందంటే, ఈ ఏడవ దినము దేవుడు ఆశీర్వదించాడు, పరిశుద్ధపరిచాడు. ఎంత అద్భుతమైన వాక్యం ఇది. అన్ని దినాల్లో లేదు అలాగా. అన్ని దినాల్లో పరిశుద్ధపరచడం అనేది లేదు. ఇక్కడ ఒక ప్రత్యేకముగా మనిషి జీవితంలోకి వచ్చేటప్పటికి ఆశీర్వాదం కనపడుతుంది, పరిశుద్ధత కనపడుతుంది. కనుక ఆశీర్వాదము పరిశుద్ధత అనేది ఏడవ రోజున దేవుడు ఒక ప్రత్యేకముగా ఏడవ రోజున ఆశీర్వదించినట్టుగా మనం చూస్తాం. అయితే మనం అనుకుంటాం ఏడవ దినం అనగానే మరి విశ్రాంతి దినము శనివారం అనే మాట మనకి కనపడుతుంది. ఎందుకంటే ఆదిలో మోషే కూడా ఆచరించింది శనివారం అని మనకు కనపడుతుంది. అలాగే యేసు ప్రభు వారు కూడా మరి యెరూషలేములకు వెళ్ళినప్పుడు కూడా మనకి శనివారం అనేది కనపడుతుంది. మరి శనివారమే ఆరాధన జరిపేవారం అనేది సత్యమే. అయితే విశ్రాంతి దినము ఆ దినాల్లో శనివారం ఒకటే. బైబిల్ విషయంలో మనం చూడగలిగితే అది పునరుద్ధాన దినముగా క్రొత్త నిబంధన చట్ట ప్రకారంగా అది పునరుద్ధాన దినముగా మార్చబడ్డదనే విషయము యేసు ప్రభువారు మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటారు. ఎందుకంటే యేసు ప్రభువారి ద్వారానే మనకి ఈ ఆదివారము అనే విషయాన్ని మనం స్పష్టంగా చూడగలుగుతాం. ఎందుకంటే మన మత్తయి రాసిన సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యంలో మనం చూస్తాం. మత్తయి రాసిన సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యంలో మనం చూస్తే అక్కడ ఏముంటుందంటే మనందరికీ తెలుసు, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉంది. పరలోకమందును భూమి మీదను సర్వాధికారము నాకు ఇవ్వబడి ఉన్నదనే విషయాన్ని ఆయన తేట తెల్లగా, ఎందుకంటే ఆయన ఆయనకు అధికారం ఇవ్వబడ్డది అనే సత్యాన్ని నేర్చుకోవాలి మనం. పరలోకములో అధికారం ఉంది, భూమి మీద కూడా దేవునికి సర్వ అధికారం ఉంది. చట్టం మార్చడానికి అధికారం ఎవరికి ఉందంటే యేసు ప్రభు వారికి ఉంది అనే విషయము దీని ద్వారా మనము తెలియజేయబడుతుంది. చూడండి, గత ప్రభుత్వాలు మనం చూస్తూ ఉంటాం. మరి ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ అధికారం కిందనే ఇవి జరుగుతూ ఉంటాయి. ప్రభుత్వం మారిపోతే ఆ యొక్క అధికారం కింద జరుగుతూనే ఉంటాయి. ఈ లోక అధికారాలు మనం చూస్తాం. కనుక తండ్రి అయినటువంటి దేవుడు మరి దేవాతి దేవుడు మరి క్రీస్తుకు అనగా దేవుని కుమారుడైన క్రీస్తుకి చక్కగా అధికారం ఇచ్చాడు. ఏంటంటే అది పరలోకమందును భూమి మీదను నాకు సర్వ అధికారం ఇవ్వబడి ఉన్నది అనగానే క్రొత్త నిబంధనల నుంచి ఒక చట్టం మార్చబడినట్టుగా మనం చూస్తాం. అందుకే అది పునరుద్ధాన దినముగా మనం చూస్తాం. ఆదివారం యేసు ప్రభువారు చనిపోయి తిరిగి లేచినటువంటి దినము ఆదివారం కనుక మనము ఆదివారమే మనము ఆదివారమే ఆరాధన చేసేటువంటి పరిస్థితులు మనం చూస్తాము. ఆదివారం అనగా పునరుద్ధాన దినము, యేసుక్రీస్తు తిరిగి లేచినటువంటి దినముగా మనము పరిశుద్ధ గ్రంథము చూస్తాం. కనుకనే ఇందులో మూడు ఆశీర్వాదాలు మనకు కనపడుతున్నాయి చక్కగా. ఎందుకంటే ఒకటి, దేవుడు ఆదివారాన్ని పరిశుద్ధపరిచినట్టుగా మనం చూస్తాం. రెండవదిగా ఈ ఆదివారాన్ని ఆశీర్వదించినట్టుగా చూస్తాము. మూడవదిగా మనం చూస్తే ఇది పునరుద్ధాన దినం. ఈ మూడు కూడా ఆదివారము గనుక మనం దేవుని సన్నిధికి వెళ్ళకపోతే మనం ఈ మూడు కోల్పోతామనే విషయము బైబిల్ గ్రంథం మనకి చెప్తూ ఉంది. ఎందుకంటే దేవాతి దేవుడు మనం ఆరు దినాల విషయంలో చూస్తే ఆరు దినాలు పనిచేశాడు. ఏడవ దినమందు పని అంతటిని కూడా ఆయన విశ్రమించినట్టుగా చూస్తాము. కనుకనే ఏడవ రోజు అనేది చాలా ప్రాముఖ్యంగా ఈ రోజుకు కూడా క్రైస్తవులు అందరూ కూడా మనం జ్ఞాపకం చేసుకునేది ఏంటంటే, ఆదివారం ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ప్రయాణాలు చేయరు. ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ఎక్కడికి వెళ్ళరు. ఆదివారం అనగా దేవుని యొక్క సన్నిధి, ఆదివారం సన్నిధి. అందుకనే గత కాలంలో మనము చూస్తాం. ఎందుకంటే దేవుడు కొన్ని విషయాలు అక్కడ వ్రాయబడినట్టుగా మనం చూస్తాం. ఈ యొక్క విలువైనటువంటి సత్యమైనటువంటి దేవుని యొక్క వాక్య గ్రంథాన్ని మనం చూడగలిగితే మనము అక్కడ చాలా మంచి విషయాలు జ్ఞాపకం చేసుకుంటాం. నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఎనిమిది నుండి పదకొండు వచనాలు మనం చూస్తాం. నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఎనిమిది నుండి పదకొండు వచనాల్లో మనం చూస్తాం. ఏమని చూస్తామంటే, నాలుగవ ఆజ్ఞ.
నాలుగవ ఆజ్ఞ అనే విషయాన్ని స్పష్టంగా మనం చూస్తాం. నాలుగవ ఆజ్ఞలో మోషే ఏం చెప్పాడు? నాలుగవ ఆజ్ఞలో మోషే ఏం చెప్పాడనే విషయాలు స్పష్టంగా మనం చూస్తాం. నాలుగవ ఆజ్ఞ ఆయన అంటాడు, ఏమంటాడంటే చాలా అద్భుతమైనటువంటి మాటలు అక్కడ తెలియజేస్తున్నాడు. ఈ నాలుగవ ఆజ్ఞలో ఎంత అద్భుతమైన సత్యం ఉందో మనకి తెలియజేయబడుతుంది. విశ్రాంతి దినాన్ని జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. ఏ దినం అంటే అది? విశ్రాంతి దినాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజులు ఎన్నో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఎవరైనా పెళ్లి శుభలేఖిస్తే చాలు జ్ఞాపకం చేసుకుంటాం, అడుగుతూ ఉంటాం, అమ్మ పై పెళ్ళి ఎప్పుడు, ఏ తారీఖు అని అడుగుతూ ఉంటాం. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా, ఏదైనా ఊరు వెళ్ళాలన్నా, ఏదైనా సరే జ్ఞాపకాలు, చాలా విషయాలు జ్ఞాపకం చేసుకుంటాం. కానీ పరిశుద్ధ దినం అనేటువంటి పునరుద్ధాన దినం వచ్చినప్పుడు మనం ఇవన్నీ కూడా జ్ఞాపకం చేసుకోం, మర్చిపోతూ ఉంటాం. మర్చిపోకుండా ఉండడానికే దేవుడైన యెహోవా చెప్తున్న మాట ఏంటంటే, మీరు విశ్రాంతి దినాన్ని జ్ఞాపకం చేసుకోండి. విశ్రాంతి దినాన్ని మీరు జ్ఞాపకం చేసుకుంటే ఎంత ఆశీర్వాదం ఉంటుందో, ఎంత దీవెన ఉంటుందో పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తూ ఉంది. విశ్రాంతి దినములో ఏ పని చేయకూడదు. పూర్వదినాల్లో కూడా అంతే, విశ్రాంతి దినాన్ని కనుక ఏ పని చేయకూడదు. విశ్రాంతి దినం అనగానే ఒక లిస్టు నేను చెప్పబడిన లేఖనములో చెప్పబడుతూ ఉంది. ఎందుకంటే నీ పిల్లలతో సహా దేవుని సన్నిధిలో కనబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీకున్నటువంటి కుటుంబంలో మీ తాత, మీ మామ, భార్యాభర్తలుగా మీరు, మీకు ఇచ్చినటువంటి పిల్లలు, పిల్లల తర్వాత మనవళ్ళు, మనవరాలు అందరూ కూడా ఈ పునరుద్ధాన దినములో దేవుని సన్నిధిలో కనబడాలి. దేవుని సన్నిధిలో కనబడాలని దేవుని యొక్క వాక్యం మనకు బోధిస్తూ ఉంది. దేవుని సన్నిధిలో మనం కనబడాలి. ఎవరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా, ఏ ప్రాంతం ఉన్నప్పటికీ కూడా, ఒకవేళ రాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అక్కడ ఉండేటువంటి చర్చిలకు వెళ్ళి ఆ సమయంలో మధ్యాహ్నం కావచ్చు, ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఆ సమయంలో దేవుని సన్నిధిలో గడపాలి. గడిపితే అంటున్నాడు, నా సన్నిధిలో ఒక దినము గడిపితే వెయ్యి దినాల కంటే శ్రేష్టం. కీర్తన గ్రంథం ఎనభై నాలుగవ అధ్యాయం పదవ చరణంలో మనం చూస్తాం. కీర్తన గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయంలో పదో వాక్యంలో ఆ చరణములో మనం చూస్తాం, ఒక దినము గడపట వెయ్యి దినాల కంటే శ్రేష్టం. అంటే దేవుని సన్నిధిలో గడపడానికి అంత విలువ ఉంది అనే సత్యం పరిశుద్ధ గ్రంథములు అనేక మంది భక్తులు మనకు తెలియజేస్తారు. విశ్రాంతి దినము కనుక ఎంత చక్కగా మనకి పరిశుద్ధ గ్రంథం చెప్తూ ఉంది. పూర్వదినాల్లో ఒక సంఘటన జరిగింది, మీ అందరికీ తెలుసుంటుంది. మోషే జీవించినటువంటి కాలంలో మరి ఏడవ దినానికి ఒక ప్రత్యేకమైనటువంటి విధానం ఉంది.
ఎందుకంటే దేవాతి దేవుడు మోషేని నియమించుకుని అనేక మంది లక్షల ప్రజలు మరి వచ్చి దేవాతి దేవుని ఆరాధన చేయడానికి లక్షల కొద్ది జనము విశ్రాంతి దినాన్న వారు చక్కగా ఆరాధన చేయడానికి ఆ కొండ దగ్గర చుట్టూ కూడి ఉన్నప్పుడు దేవుని యొక్క అగ్ని ఆకాశం నుంచి దిగి కట్టెలను కాల్చడం అనే విషయాన్ని మనం స్పష్టంగా విశ్రాంతి దినాన్ని అనేక పర్యాయాలు మనం చూస్తూ ఉంటాం. కానీ ఒక సంఘటన జరిగింది. ఎందుకంటే విశ్రాంతి దినాన్ని కనుక దేవుని సన్నిధికి వెళ్ళకపోతే ఉండేటువంటి శిక్ష ఏంటి అనేది ఆ దినాల్లో మనం చూడగలుగుతాం. ఏంటి ఆ శిక్ష అనేది మనం చూడగలిగితే మనం సంఖ్యాకాండము పదిహేనవ అధ్యాయము ముప్పై రెండు నుండి ముప్పై ఆరు వచనం వరకు కూడా మనం చూద్దాం. సంఖ్యాకాండము పదిహేనవ అధ్యాయము ముప్పై రెండు నుండి ముప్పై ఆరు వరకు. ఎందుకంటే అందరూ కూడా దేవుని ఆరాధన చేస్తున్నారు, అందరూ దేవుని స్తుతిస్తున్నారు, అందరూ దేవుణ్ణి ఆరాధిస్తుంది ఆయన ఘనపరుస్తూ ఉన్నప్పుడు అందులో ఒకడు దేవుని యొక్క సన్నిధిలో లేకుండా ఎక్కడికి వెళ్ళాడంటే పొల్లలు ఏరుకోవడానికి వెళ్ళాడంట. కట్టెలు ఏరుటకు వెళ్ళిరి అనే మాట మనం చూస్తాం. కట్టెలు వేరడానికి వెళ్ళాడంట, కట్టెలు ఏరుతూ ఉన్నాడంట. కట్టెలు ఏరుకుంటూ ఉన్నప్పుడు సమాజంలో ఎవరో చూశారు, మోషే గారు మేమందరం కూడా ఇన్ని లక్షల మంది దేవాతి దేవుని మేము ఆరాధన చేస్తుంటే, స్తుతిస్తూ ఉంటే, దేవాతి దేవుని మేము ఘనపరుస్తూ ఉంటే ఆడు ఒక్కడు వెళ్ళి ఆ కట్టెలు ఏరుతున్నాడండి అని చెప్పగానే వాడు ఆరాధన అయిన తర్వాత ఎవరు అతను ఏంటని తీసుకుని వచ్చారు. ఎవరి దగ్గర తీసుకొచ్చారంటే ఆ దినాల్లో మోషే నాయకుడిగా మనం చూస్తాం. మోషే నాయకుడిగా చూస్తాం. మోషే దగ్గరికి తీసుకొచ్చారు. సర్వ సమాజం ఎదుట నిలబడినటువంటి పరిస్థితి అతనికి కలిగింది. కనుక అక్కడ నిలబెట్టారు. నిలబెట్టినప్పుడు ఇక్కడ మోషే మనం జ్ఞాపకం చేసుకుంటే మోషే అంటున్నాడు, దేవుడు ఆరాధనలో పాల్గొని వారికి, విశ్రాంతి దినాల్లో లేకుండా వారికి సమయం అనేది మరి నాకు తెలియలేదు, ఏం చేయాలో ఏం చేద్దాలో అనే విషయాలు మాకేమీ కూడా కనపరచబడలేదు. కనుక ఇక్కడ ఏమి చేయాలో కను కనుక అతని చీకటి కొట్టులో వేయడం అనేది జరిగింది. చీకటి కొట్టులో వేయడము జరిగింది. కనుక ఆ చీకటి కొట్టులో వేయడం ఎప్పుడు మళ్ళా మోషే వెళ్ళాడు, దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి, అయ్యా మరి ఈ రీతిగా ప్రార్థన, మరి ఈ యొక్క మరి కట్టెలు ఏరుకుంటున్నాడు నీ సన్నిధికి రాకుండా, నీ సన్నిధికి రాకుండా కట్టెలు ఏరుతున్నాడు. కానీ చాలామందికి చాలా శిక్షలు ఇచ్చావు, కానీ మరి దేవుని సన్నిధికి రాని వారికి ఏ శిక్ష విధించాలో మాకు తెలీదు అనగానే దేవుడు మాట్లాడాడు. ఏం మాట్లాడంటే అతనిని ఊరి వెలపడకి పాలెములో తీసుకెళ్ళి రాళ్లతో కొట్టాలి అనే మాట మనం చూస్తాం.
చూడండి ఎంత అద్భుతమైనటువంటి మాట చూడండి. విశ్రాంతి దినము అసలు ఏమి చేయాలి, ఈ ఏడో దినాన్ని ఏమి చేయాలి అని మనం ఆలోచన చేస్తే ఆ దినాల్లో అంత శిక్ష. మరి ఈ రోజు పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించుకోండి. ఏడో దినం మనకి కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, చక్కగా మనం నడవగలం, పరిగెత్తగలం, అన్ని విషయాలు వెళ్ళగలం, చేయగలం, చేస్తాం. కానీ దేవుని సన్నిధి ఏడవ రోజు వచ్చేసరికి మనం ఏమి చేయాలనేది ఈరోజు క్రైస్తవులు మర్చిపోతున్నారు. క్రైస్తవులు ఏడవ రోజున మనం ఎక్కడ ఉండాలనేది మర్చిపోయి సినిమా హాల్లోనూ, అలాగే షికారులోను, మందు కొట్టుల్లోనూ అనేక మంది చూస్తుంటే ఎంత సిగ్గుచేటనేటువంటి పరిస్థితి. ఆయనేమో పరిశుద్ధుని కనుక నేను కూడా పరిశుద్ధంగా ఉండమని దేవుడు చెప్తుంటే ఈరోజు పేర్లు పెట్టుకుంటున్నాం, కానీ ఆ పేర్లు ప్రకారంగా మనం జీవించలేనటువంటి పరిస్థితులు మనకి కనబడుతూ ఉన్నాయి. కనుక ఈరోజు వాక్య భాగం మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఏడవ దినము ఏమి చేయాలి, అందులో ఏముందంటే దేవుడు అన్నాడు, ఇది ఆశీర్వాదము, అలాగే పరిశుద్ధపరిచేటువంటి దినము, అలాగే పునరుద్ధాన దినము, ఈ మూడు కూడా మరి ఏడవ రోజులో ఉన్నాయి అనే సత్యము ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉంది. కనుకనే ఈ నాలుగవ ఆజ్ఞ విశ్రాంతి దినం అంటే జ్ఞాపకం చేసుకోండి. మనం చాలా జ్ఞాపకం చేసుకుంటున్నాం, దేవుని సన్నిధిలో వెళ్ళడము జ్ఞాపకం చేసుకుంటుందని సత్యం చెప్తుంది. అలాగే విశ్రాంతి దినాన్ని కట్లు వేడుకోవడం బట్టి దేవుడు ఏ శిక్ష విధించాడో మనం చూస్తున్నాం. ఈ రోజుల్లో అయితే ఆ శిక్ష లేదు. యేసు ప్రభువారు ఎప్పుడైతే వచ్చారో ఆ ధర్మశాస్త్రం కొట్టివేయబడ్డది, ఆ శిక్ష తొలగించబడ్డది. కనుక మనం ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, ఏడో దినం మేము ఏమి చేయాలి, ఏమి చేస్తే మాకు ఆశీర్వాదం, ఏమి చేస్తే మా జీవితాలు వెలుగుగా ఉంటాయని సత్యాలు లేఖనం ద్వారా తెలియజేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. నేను ఈ మాటలు విన్నవారు కూడా ప్రతి మరి ఏడవ రోజున దేవుని సన్నిధిలో కనబడే భాగ్యం దయచేయండి. తద్వారా వారి పిల్లలను, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని యేసు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
శ్రేష్ఠమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్ఠమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా.